ఓం శాంతి. మే 16వ తారీఖు 2025. ప్రాతఃమురళి. ఓం శాంతి. బాప్దాదా మధువనము. ఈరోజు మధుర మహావాక్యాలు. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, మీ ప్రేమ ఒక్క తండ్రిపైనే ఉంది. ఎందుకంటే మీకు అనంతమైన వారసత్వము లభిస్తుంది. మీరు ప్రేమతో నా బాబా అని అంటారు. ప్రశ్న: ఏ దేహధారి మనుషుల మాటలను తండ్రి మాటలతో పోల్చలేరు, ఎందుకు? జవాబు: ఎందుకంటే తండ్రి యొక్క ఒక్కొక్క మాట మహావాక్యము. ఆ మహావాక్యాలను వినేవారు మహానులుగా అనగా పురుషోత్తములుగా అవుతారు. తండ్రి మహావాక్యాలు పుష్పాలుగా తయారు చేస్తాయి. మనుషుల మాటలు మహావాక్యాలు కావు. వాటి వలన ఇంకా కిందకు పడిపోతూ వచ్చారు. పాట ప్రపంచము మారిన. ఓం శాంతి. పాటలోని మొదటి వాక్యములో కొంత అర్థము ఉంది. మిగిలిన పాట దేనికి ఉపయోగపడదు. ఉదాహరణకు గీతలో ఉన్న భగవాను వాచ అయిన మన్మనాభవ, మధ్యాజీభవ అనే పదాలు సరైనవి. దీనినే పిండిలో ఉప్పంత అని అంటారు. ఇప్పుడు భగవంతుడని ఎవరిని అంటారనేది పిల్లలు మంచి రీతిలో తెలుసుకున్నారు. భగవంతుడని శివబాబాను అంటారు. శివబాబా వచ్చి శివాలయాన్ని రచిస్తారు. ఎక్కడికి వస్తారు? వేశ్యాలయములోనికి. వారు స్వయంగా వచ్చి ఓ మధురాతి మధురమైన ప్రియమైన చాలా కాలం దూరమై తర్వాత కలిసిన ఆత్మిక పిల్లలు అని అంటారు. వినేది అయితే ఆత్మే కదా. మీకు తెలుసు, ఆత్మ అయిన మనము అవినాశి, ఈ దేహము వినాశి. ఆత్మ అయిన మనమిప్పుడు మన పరమపిత పరమాత్మ నుండి మహావాక్యాలను వింటున్నాము. మహావాక్యాలు ఒక్క పరమపిత పరమాత్మునివే. అవి మహాన్ పురుషులుగా పురుషోత్తములుగా తయారు చేస్తాయి. ఇకపోతే మహాత్ములు, గురువులు మొదలైన వారు ఎవరైతే ఉన్నారో వారివి మహావాక్యాలేమీ కావు.
శివోహం అని అంటారు కదా, అది కూడా సరైన వాక్యము కాదు. ఇప్పుడు మీరు తండ్రి నుండి మహావాక్యాలను విని పుష్పాలుగా తయారవుతారు. ముళ్లకు మరియు పుష్పాలకు మధ్యన ఎంత తేడా ఉంది? ఇప్పుడు పిల్లలైన మీకు తెలుసు, మనకు మనుషులెవరూ వినిపించడం లేదు. వీరిలో శివబాబా విరాజమానమై ఉన్నారు. వారు కూడా ఆత్మయే, కానీ వారిని పరమ ఆత్మ అని అంటారు. ఇప్పుడు పతిత ఆత్మలు ఓ పరమాత్మ రండి, మీరు వచ్చి మమ్మల్ని పావనంగా తయారు చేయండని పిలుస్తున్నారు. వారు పరమపిత, ఉన్నతోన్నతంగా తయారు చేసేవారు. మీరు పురుషోత్తములుగా అనగా పురుషులందరిలోనూ ఉత్తమ పురుషులుగా అవుతారు. వారు దేవతలు. పరమపిత అనే పదము చాలా మధురమైనది. సర్వవ్యాపి అని అంటే ఆ మధురత రాదు. మీలో కూడా ప్రేమగా లోపల స్మృతి చేసేవారు చాలా కొద్ది మందే ఉన్నారు. ఆ స్త్రీ పురుషులైతే ఒకరినొకరు స్థూలంగా తలుచుకుంటూ ఉంటారు. ఇక్కడ ఆత్మలు పరమాత్మను చాలా ప్రేమగా తలుచుకోవాలి. భక్తి మార్గములో అంత ప్రేమగా పూజ చెయ్యలేరు. ఆ ప్రేమ ఉండదు. వారి గురించి తెలియనే తెలియకపోతే ఇక ప్రేమ ఎలా ఉంటుంది? ఇప్పుడు పిల్లలైన మీకు చాలా ప్రేమ ఉంది. ఆత్మ నా బాబా అని అంటుంది. ఆత్మలు పరస్పరం సోదరులు కదా. బాబా నాకు తన పరిచయాన్నిచ్చారని సోదరులు ప్రతి ఒక్కరూ అంటారు. కానీ దానిని ప్రేమ అని అనరు. ఎవరి నుండైతే ఏదో ఒకటి లభిస్తుందో వారిపై ప్రేమ ఉంటుంది. తండ్రిపై పిల్లలకు ప్రేమ ఉంటుంది. ఎందుకంటే తండ్రి నుండి వారసత్వము లభిస్తుంది. ఎంత ఎక్కువ వారసత్వమో అంతగా పిల్లలకు ఎక్కువ ప్రేమ ఉంటుంది. ఒకవేళ తండ్రి వద్ద ఆస్తి ఏమీ లేకపోతే తాతగారి వద్ద ఉంటే ఇక తండ్రిపై అంత ప్రేమ ఉండదు. అప్పుడు తాతగారిపై ప్రేమ ఉంటుంది. వారి నుండి ధనం లభిస్తుందని భావిస్తారు. ఇప్పుడు ఇక్కడ ఉన్నది అనంతమైన తండ్రి.
మనల్ని తండ్రి చదివిస్తున్నారని పిల్లలైనా మీకు తెలుసు. ఇది ఎంత సంతోషకరమైన విషయము! భగవంతుడు మన తండ్రి. ఆ రచయిత అయిన తండ్రి గురించి ఎవ్వరికీ తెలీదు. తెలియని కారణంగా ఇక స్వయాన్నే తండ్రి అని చెప్పుకుంటారు. ఉదాహరణకు పిల్లలను మీ తండ్రి ఎవరు అని అడిగితే ఇక చివరికి నేనే అని అంటారు. ఇప్పుడు పిల్లలైన మీకు తెలుసు, ఆ తండ్రులందరికీ తండ్రి తప్పకుండా ఉన్నారు. కానీ ఇప్పుడు మనకు ఏ అనంతమైన తండ్రి అయితే లభించారో వారికి తండ్రి ఎవరూ లేరు. వీరే ఉన్నతోన్నతమైన తండ్రి. కావున పిల్లలకు లోలోపల సంతోషముండాలి. ఆ యాత్రలకు వెళ్ళినప్పుడు అక్కడ అంత సంతోషము ఉండదు. ఎందుకంటే ప్రాప్తి ఏమీ లేదు. కేవలం దర్శనము చేసుకునేందుకు వెళ్తారు. అనవసరంగా ఎన్ని ఎదురు దెబ్బలు తింటారు. ఒకటేమో ఈ నుదురు అరిగిపోయింది, మరియు రెండవది ధనము కూడా తరిగిపోతుంది. ఎంతో ధనాన్ని ఖర్చు చేస్తారు, కానీ ప్రాప్తి ఏమీ లేదు. భక్తి మార్గములో ఒకవేళ సంపాదన ఉన్నట్లయితే ఇప్పటికి భారతవాసులు ఎంతో షావుకారులుగా అయ్యేవారు. ఈ మందిరాలు మొదలైనవి నిర్మించడానికి కోట్ల రూపాయలు ఖర్చు చేస్తారు. మీ సోమనాథ మందిరము ఒకటే ఉండేది కాదు. రాజులందరి వద్ద మందిరాలు ఉండేవి. మీకు ఎంత ధనము ఇచ్చాను? 5000 సంవత్సరాల క్రితం మిమ్మల్ని విశ్వానికి యజమానులుగా చేశాను. ఒక్క తండ్రే ఈ విధంగా అంటారు. నేటికి 5000 సంవత్సరాల క్రితం మీకు రాజయోగాన్ని నేర్పించి ఈ విధంగా తయారు చేశాను. ఇప్పుడు మీరు ఎలా అయిపోయారు? బుద్ధిలోకి రావాలి కదా. మనము ఎంత ఉన్నతంగా ఉండేవారము. పునర్జన్మలను తీసుకుంటూ తీసుకుంటూ ఒక్కసారిగా కిందకు వచ్చి పడిపోయాము, గవ్వలా అయిపోయాము.
ఇప్పుడు మళ్ళీ మనం బాబా వద్దకు వెళ్తాము. ఆ బాబా మనల్ని విశ్వానికి యజమానులుగా తయారు చేస్తారు. ఈ ఒక్క యాత్ర ద్వారానే ఆత్మలకు తండ్రి లభిస్తారు. కావున లోలోపల ఆ ప్రేమ ఉండాలి. పిల్లలైన మీరు ఇక్కడికి వచ్చినప్పుడు బుద్ధిలో ఈ విషయం ఉండాలి. మేము ఆ తండ్రి వద్దకు వెళ్తున్నాము. వారి నుండి మాకు మళ్ళీ విశ్వరాజ్యము లభిస్తుంది. ఆ తండ్రి మనకు శిక్షణనిస్తున్నారు. పిల్లలు దైవీ గుణాలను ధారణ చేయండి. సర్వశక్తివంతుడైన పతిత పావనుడైన తండ్రినైన నన్ను స్మృతి చేయండి. నేను కల్పకల్పము వచ్చి నన్నొక్కరినే స్మృతి చేసినట్లయితే వికర్మలు వినాశనమవుతాయని చెప్తాను. మేము అనంతమైన తండ్రి వద్దకు వచ్చామని మనసులో అనిపించాలి. తండ్రి అంటారు, నేను గుప్తమైన వాడిని. ఆత్మ అంటుంది, నేను గుప్తమైన వాడిని. మనము శివబాబా వద్దకు, బ్రహ్మ దాదా వద్దకు వెళ్తున్నామని మీరు భావిస్తారు. ఎవరైతే కంబైండ్గా ఉన్నారో వారిని కలుసుకోవడానికి మనము వెళ్తున్నాము. వారి ద్వారా మనము విశ్వానికి యజమానులుగా అవుతాము. లోలోపల ఎంతటి అనంతమైన సంతోషము ఉండాలి. మధుబన్కు వచ్చేందుకు ఇంటి నుండి బయలుదేరినప్పుడు లోలోపల ఆనందముతో పులకరించిపోవాలి. తండ్రి మనల్ని చదివించడానికి వచ్చారు. మనకు దైవీ గుణాలను ధారణ చేసేందుకు యుక్తిని తెలియజేస్తున్నారు. ఇంటి నుండి బయలుదేరుతున్నప్పుడే లోలోపల ఈ సంతోషం ఉండాలి. ఉదాహరణకు కన్య తన పతిని కలుసుకున్నప్పుడు ఆభరణాలు మొదలైనవి ధరిస్తుంది. కావున ఆమె ముఖము వికసిస్తుంది. అక్కడ ముఖము దుఃఖము పొందబోతున్నందుకు వికసిస్తుంది. మీ ముఖము సదా సుఖము పొందబోతున్నందుకు వికసిస్తుంది. మరి ఇటువంటి తండ్రి వద్దకు వచ్చేటప్పుడు ఎంత సంతోషముండాలి. ఇప్పుడు మనకు అనంతమైన తండ్రి లభించారు. సత్యయుగములోకి వెళ్ళిన తర్వాత ఇక డిగ్రీ తగ్గిపోతుంది. ఇప్పుడు బ్రాహ్మణులైన మీరు ఈశ్వరీయ సంతానము.
భగవంతుడు కూర్చొని చదివిస్తున్నారు. వారు మన తండ్రి కూడా, టీచర్ కూడా. వారు చదివిస్తారు. పావనంగా తయారు చేసి తమతో పాటు తీసుకెళ్తారు కూడా. ఆత్మ అయిన మనము ఇప్పుడు ఈ చీచీ రావణరాజ్యము నుండి విముక్తులుగా అవుతాము. లోపల అపారమైన సంతోషముండాలి. తండ్రి విశ్వానికి యజమానులుగా తయారు చేస్తున్నప్పుడు చదువును ఎంత బాగా చదువుకోవాలి. విద్యార్థులు మంచి రీతిలో చదివితే మంచి మార్కులతో పాస్ అవుతారు. పిల్లలంటారు, బాబా మేము శ్రీనారాయణునిగా అవుతాము. ఇది సత్యనారాయణుని కథ, అనగా నరుడి నుండి నారాయణుడిగా అయ్యే కథ. ఆ అసత్యమైన కథలను జన్మ జన్మాంతరాలుగా వింటూ వచ్చారు. ఇప్పుడు తండ్రి ద్వారా ఒకే ఒక్కసారి మీరు సత్యాతి సత్యమైన కథను వింటారు. ఇదే మళ్ళీ భక్తి మార్గములో కొనసాగుతుంది. శివబాబా జన్మ తీసుకున్నారు. వారి జయంతిని ప్రతి సంవత్సరము జరుపుకుంటూ వచ్చారు. కానీ వారు ఎప్పుడు వచ్చారు, ఏమి చేశారు, అసలేమీ తెలీదు. అచ్చా, కృష్ణ జయంతిని జరుపుకుంటారు. వారు కూడా ఎప్పుడు వచ్చారు, ఎలా వచ్చారు, అసలేమీ తెలీదు. కంసపురిలోకి వస్తారని అంటారు. కానీ వారు పతిత ప్రపంచంలో ఎలా జన్మ తీసుకుంటారు? మేము అనంతమైన తండ్రి వద్దకు వెళ్తున్నామని పిల్లలకు ఎంత సంతోషముండాలి. అనుభవాలు కూడా వినిపిస్తారు కదా. బాబా వచ్చారు అన్న విషయంలో మాకు ఫలానా వారి ద్వారా బాణం తగిలింది. ఇక ఆ రోజు నుండి మేము తండ్రినే స్మృతి చేస్తున్నామని అంటారు. ఇది మీరు అత్యంత గొప్ప తండ్రి వద్దకు వచ్చే యాత్ర. బాబా అయితే చైతన్యమైన వారు. వారు పిల్లల వద్దకు వెళ్తారు కూడా. అవి స్థూలమైన యాత్రలు. ఇక్కడైతే తండ్రి చైతన్యంగా ఉన్నారు. ఏ విధంగా ఆత్మ అయిన మనము మాట్లాడతామో అదేవిధంగా పరమాత్మ తండ్రి కూడా శరీరము ద్వారా మాట్లాడతారు. ఈ చదువు భవిష్య 21 జన్మల శరీర నిర్వహణ కొరకు.
ఆ చదువు కేవలం ఈ జన్మ కొరకు మాత్రమే. మరిప్పుడు ఏ చదువును చదవాలి, లేక ఏ వ్యాపారాన్ని చెయ్యాలి? తండ్రి అంటారు, రెండూ చేయండి. సన్యాసుల వలె ఇళ్ళు వాకిళ్లను వదలి అడవులలోకి వెళ్ళకూడదు. ఇది ప్రవృత్తి మార్గము కదా. ఈ చదువు ఇరువురి కోసము ఉంది. అందరూ చదవరు కూడా. కొందరు బాగా చదువుతారు, కొందరు తక్కువగా చదువుతారు. కొందరికి ఒక్కసారిగా బాణము తగులుతుంది, కొందరు వెర్రివాని వలె మాట్లాడుతూ ఉంటారు. కొందరేమో సరే మేము అర్థం చేసుకునేందుకు ప్రయత్నిస్తామని అంటారు. కొందరేమో ఇవి ఏకాంతములో అర్థం చేసుకునే విషయాలని అంటారు. మళ్ళీ మాయమైపోతారు. కొందరికి జ్ఞానబాణము తగలగానే వెంటనే వచ్చి అర్థం చేసుకుంటారు. కొందరేమో మాకు తీరిక లేదని అంటారు. అనగా వారికి బాణము తగలలేదని అర్థం చేసుకోండి. చూడండి, బాబాకు బాణము తగలగానే వెంటనే అన్నీ వదిలేశారు కదా. నాకు విశ్వరాజ్యాధికారము లభిస్తున్నప్పుడు దాని ముందు ఇవన్నీ ఎంత అని భావించారు. నేనైతే తండ్రి నుండి రాజ్యాధికారము తీసుకోవాలి. ఇప్పుడు తండ్రి అంటారు, ఆ వ్యాపారాలు మొదలైనవి కూడా చూసుకోండి, కానీ ఒక వారం రోజులు ఇది బాగా అర్థం చేసుకోండి. గృహస్థ వ్యవహారము కూడా సంభాళించాలి. రచన యొక్క పాలన కూడా చేయాలి. ఆ సన్యాసులైతే రచనను రచించి తర్వాత పారిపోతారు. బాబా అంటారు, మీరు రచించారంటే మరి బాగా సంభాళించండి. ఒకవేళ పత్ని పిల్లలు మీరు చెప్పే విషయాలను అంగీకరిస్తే వారు సుపుత్రులు. ఒకవేళ అర్థం చేసుకోకపోతే వారు కుపుత్రులు. సుపుత్రులు ఎవరు మరియు కుపుత్రులు ఎవరనేది తెలిసిపోతుంది కదా. తండ్రి అంటారు, మీరు శ్రీమతముపై నడిచినట్లయితే శ్రేష్టంగా అవుతారు, లేదంటే వారసత్వము లభించదు. పవిత్రంగా అయ్యి సుపుత్రులుగా అయ్యి తండ్రి పేరును ప్రఖ్యాతి చేయండి. బాణము తగిలిందంటే ఇప్పుడిక మేము సత్యమైన సంపాదనలోనే నిమగ్నమవుతామని అంటారు.
తండ్రి శివాలయములోకి తీసుకువెళ్లేందుకు వచ్చారు. మరి శివాలయములోకి వెళ్లేందుకు యోగ్యులుగా అవ్వాలి. ఇందులోనే శ్రమ ఉంది. మీరు చెప్పండి, ఇప్పుడు శివబాబాను స్మృతి చేయండి. మృత్యువు ఎదురుగా నిలబడి ఉంది. వారి కళ్యాణము కూడా చెయ్యాలి కదా. ఇప్పుడు స్మృతి చేసినట్లయితే వికర్మలు వినాశనమవుతాయని వారికి చెప్పండి. పుట్టినిల్లు మరియు మెట్టినిల్లును ఉద్ధరించడమే కుమార్తెలైన మీ పని. మీకు వారి నుండి పిలుపు వస్తే వారిని ఉద్ధరించడం మీ బాధ్యత. దయార్ద్ర హృదయులుగా అవ్వాలి. పతితులైన తమోప్రధానమైన మనుషులకు సతోప్రధానంగా తయారయ్యే మార్గాన్ని తెలియజేయాలి. ప్రతి వస్తువు కొత్తది నుండి పాతదిగా తప్పకుండా అవుతుందని మీకు తెలుసు. నరకములో అందరూ పతితాత్మలే ఉన్నారు. అందుకే పావనంగా అయ్యేందుకని గంగలో స్నానము చేయడానికి వెళ్తారు. మొట్టమొదట మేము పతితముగా ఉన్నాము, కావుననే ఇక పావనంగా అవ్వాలన్నది అర్థం చేసుకోవాలి. తండ్రి ఆత్మలకు చెప్తున్నారు, నన్ను స్మృతి చేసినట్లయితే మీ పాపాలు నశించిపోతాయి. సాధు సన్యాసులు మొదలైన వారు ఎవరైతే ఉన్నారో వారందరికీ నన్ను స్మృతి చేయండని తండ్రి చెప్తున్నారు అన్న నా సందేశాన్ని అందించండి. ఈ యోగాగ్నితో అనగా స్మృతి యాత్రతో మీలో ఉన్న మలినాలు తొలగిపోతాయి. మీరు పవిత్రంగా అయ్యి నా వద్దకు వచ్చేస్తారు. నేను మిమ్మల్ని అందరినీ నాతో పాటు తీసుకువెళ్తాను. తేలు వెళ్తూ వెళ్తూ దారి మధ్యలో ఏదైనా మెత్తని వస్తువు తగిలితే కొండెముతో కుడుతుంది. రాయిని కొండెముతో కుడితే ఉపయోగమేముంటుంది? అలా మీరు కూడా తండ్రి పరిచయాన్ని ఇవ్వండి. తన భక్తులు ఎక్కడ ఉంటారన్నది కూడా తండ్రి అర్థం చేయించారు. శివుని మందిరాలలో, కృష్ణుని మందిరాలలో, లక్ష్మీనారాయణల మందిరాలలో భక్తులు నా భక్తి చేస్తూ ఉంటారు. వాస్తవానికి వారు నా పిల్లలే కదా. నా నుండి రాజ్యాన్ని తీసుకున్నారు. ఇప్పుడు పూజ్యుల నుండి పూజారులుగా అయిపోయారు. దేవతలకు భక్తులు ఉన్నారు కదా.
నెంబర్ 1 భక్తి శివుని యొక్క అవ్యభిచారి భక్తి. ఆ తర్వాత కిందికి దిగుతూ దిగుతూ ఇప్పుడిక భూత పూజలు చేయడం మొదలుపెట్టారు. శివుని పూజారులకు అర్థం చేయించడం సహజము. ఈ ఆత్మలందరికీ తండ్రి శివబాబాయే. వారు స్వర్గ వారసత్వాన్ని ఇస్తారు. ఇప్పుడు తండ్రి అంటారు, నన్ను స్మృతి చేసినట్లయితే వికర్మలు వినాశనమవుతాయి. మేము మీకు సందేశాన్ని ఇస్తున్నాము. ఇప్పుడు తండ్రి అంటున్నారు, పతిత పావనుణ్ణి జ్ఞానసాగరుణ్ణి నేనే. నేను జ్ఞానాన్ని కూడా వినిపిస్తున్నాను. అలాగే పావనంగా అయ్యేందుకు యోగాన్ని కూడా నేర్పిస్తున్నాను. బ్రహ్మ తనువు ద్వారా నన్ను స్మృతి చేయండి అన్న సందేశాన్ని ఇస్తున్నాను. మీ 84 జన్మలను గుర్తు చేసుకోండి. మీకు మందిరాలలో మరియు కుంభమేళాలలో భక్తులు దొరుకుతారు. అక్కడ మీరు పతిత పావని గంగనా లేక పరమాత్మనా అన్నది అర్థం చేయించవచ్చు. మేము ఎవరి వద్దకు వెళ్తున్నామని పిల్లలైన మీకు ఈ సంతోషం ఉండాలి. వీరు ఎంత సాధారణంగా ఉన్నారు, నేను ఏ గొప్పతనాన్ని చూపించుకోవాలి? శివబాబా గొప్ప వ్యక్తిగా కనిపించేందుకు ఏం చేయాలి? సన్యాసుల వస్త్రాలనైతే ధరించలేరు. తండ్రి అంటారు, నేను ఒక సాధారణ తనువును తీసుకుంటాను. నేనేం చెయ్యాలో మీరే నాకు సలహా ఇవ్వండి. ఈ రథాన్ని ఏం అలంకరించను? వారు హుస్సేన్ గుర్రాన్ని ఎంతగానో అలంకరించి ఊరేగింపుకు తీసుకువెళ్తారు. ఇక్కడ శివబాబా రథాన్ని ఒక ఎద్దుగా చూపించారు. ఆ ఎద్దు మస్తకంలో గుండ్రంగా ఉన్న శివుని చిత్రాన్ని చూపిస్తారు. ఇప్పుడు శివబాబా ఎద్దులోకి ఎలా వస్తారు? మరి మందిరంలో ఎద్దును ఎందుకు చూపించారు? దానిని శంకరుని వాహనమని అంటారు. సూక్ష్మవతనంలో శంకరునికి వాహనము ఉంటుందా ఏమిటి?
ఇదంతా భక్తి మార్గము. ఇది డ్రామాలో నిశ్చితమై ఉంది. అచ్చా, मीठे मीठे सिकीलधे बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी बाप दादा को याद प्यार, गुड मॉर्निंग और నమస్తే నమస్తే బాబా నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. ఒకటో పాయింట్, మీతో మీరు ఈ విధంగా ప్రతిజ్ఞ చేసుకోవాలి. ఇప్పుడు మేము సత్యమైన సంపాదనను చేసుకుంటాము. స్వయాన్ని శివాలయములోకి వెళ్లేందుకు యోగ్యులుగా తయారు చేసుకుంటాము. సుపుత్రులుగా అయ్యి శ్రీమతముపై నడుస్తూ తండ్రి పేరును ప్రఖ్యాతము చేస్తాము. రెండో పాయింట్, దయార్ద్ర హృదయులుగా అయ్యి తమో ప్రధాన మనుషులను సతోప్రధానంగా తయారు చెయ్యాలి. అందరి కళ్యాణము చెయ్యాలి. మృత్యువు కంటే ముందే అందరికీ తండ్రి స్మృతిని కలిగించాలి. వరదానము, మనుష్యాత్మలు ప్రతి ఒక్కరికి తమ మూడు కాలాలను దర్శనము చేయించే దివ్య దర్పణ భవ. వివరణ, పిల్లలైన మీరిప్పుడు ఎటువంటి దివ్య దర్పణములాగా అవ్వండి అంటే ఆ దర్పణము ద్వారా మనుష్యాత్మలు ప్రతి ఒక్కరూ తమ మూడు కాలాలను దర్శించుకోగలగాలి. ఒకప్పుడు ఎలా ఉన్నాను, ఇప్పుడు ఎలా ఉన్నాను మరియు భవిష్యత్తులో ఎలా అవ్వనున్నాను అన్నది వారికి స్పష్టంగా కనిపించాలి. ముక్తిలోకి వెళ్ళాలి లేక స్వర్గములోకి వెళ్ళాలి అన్న అనేక జన్మల దాహము పూర్తవ్వనున్నది మరియు అనేక జన్మల ఆశలు పూర్తవ్వనున్నాయని ఎప్పుడైతే తెలుసుకుంటారో, అనగా అనుభవం చేస్తారో మరియు చూస్తారో, అప్పుడు సహజంగానే తండ్రి నుండి వారసత్వాన్ని తీసుకునేందుకు ఆకర్షితులై వస్తారు. స్లోగన్: ఒకే బలము, ఒకే నమ్మకము. ఈ పాఠాన్ని సదా పక్కా చేసుకున్నట్లయితే సుడిగుండం మధ్యలో నుండి సహజంగా బయటపడతారు. ఈరోజు అవ్యక్త ఇషారా పాయింట్: ఎప్పుడైతే మీరు మీ పవిత్రత యొక్క రాయల్టీలో ఉంటారో అప్పుడే వారస్ క్వాలిటీ వారు ప్రత్యక్షమవుతారు.
ఎక్కడ హద్దు ఆకర్షణల వైపుకు దృష్టి వెళ్ళకూడదు. వారసులు అనగా అధికారులు. కావున ఎవరైతే ఇక్కడ సదా అధికారీ స్థితిలో ఉంటారో, ఎప్పుడు మాయకు ఆధీనులవ్వరో, అధికారి తనపు శుభమైన నషాలో ఉంటారో, అటువంటి అధికారీ స్థితి కలవారే అక్కడ కూడా అధికారులుగా అవుతారు. ఓం శాంతి.